ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. మారీచుడు అరిచిన అరుపుకు సీతాదేవి లక్ష్మణస్వామిని రామచంద్రస్వామికి ఏదో ఆపద సంభవించిందని పంపించడం, ఎటువంటి ఉపద్రవం అంటే అమ్మకు సంభవించింది. ఒక మహానుభావుడు, రాజీవలోచనుడు, ఆజానుబాహుడు, అరవిందలోచనుడు, పుంసాం మోహన రూపాయ అంటూ అందరికీ ఆనందాన్ని కలిగించేటటువంటి మహానుభావుడైన శ్రీరామచంద్రుడిని ఒక క్షణకాలము పాటు కూడా, ఒక రెప్పపాటు కాలము కూడా వదిలి ఉండనటువంటి అమ్మ సీతాదేవి మారీచుడి కోసం, మారీచుడు మాయా మృగముగా వస్తే ఆ మాగా మాయా మృగం కోసం పంపించింది. రామచంద్రస్వామిని ఒక క్షణము కూడా వీడి ఉండని తల్లి సీతమ్మ తల్లి ఒక క్షుద్రమైన, ఒక అనిత్యమైన, ఒక అశుభమైనటువంటి ఒక మృగము కోసము, ఒక లేడీ కోసము స్వామిని దూరం చేసుకుంది. సరే, స్వామి దూరమైనాడు. వెంటనే రావణాసురుడు అదే సమయం కోసము నిరీక్షిస్తున్నాడు గనక వెంటనే రావణాసురుడు వచ్చాడు, అమ్మను బంధించుకున్నాడు, తీసుకుని వెళ్ళాడు. ఎప్పుడూ భగవంతుని వీడి ఉండనటువంటిది మన జీవతత్వం. ఈ మన మనలో ఉన్న జీవుడు నిరంతరము భగవంతునితో మమేకమై ఉండేటటువంటి తత్వం. కానీ మనం ఏం చేస్తున్నాము, జీవ మన ఆత్మలను పరమాత్మ వైపుకు త్రిప్పకుండా ఈ భౌతిక సుఖాల యందే ఉండేటట్లుగా చేస్తూ ఉన్నాం. అటువంటి సమయంలో పరమాత్మ దూరం అవుతూ ఉన్నాడు. ఈ క్షుద్రమైనటువంటి విషయాల యందు ఉండేటటువంటి ఆశ వల్ల పరమాత్మ మనకు దూరం అవుతూ ఉన్నాడు. అప్పుడు మళ్ళీ ఈ రావణాసురుడు అనేటటువంటి ఈ విషయ వాంఛల వల్ల, రావణాసురుడు అనేటటువంటి అసురుని వల్ల బంధింపబడుతూ ఉంది మన ఆత్మ. దీనిని తొలగించుకోగలగాలి. మనలో ఉన్నటువంటి జ్ఞానం అంతరించిపోతుంది. ఈ అజ్ఞానం మనకు తొలగి జ్ఞాన సంపద కలగాలి అంటే మనము వదిలేసుకోవలసినటువంటి రెండు విషయాలు ఉన్నాయట. ఏమిటండి మనము పట్టుకున్నటువంటివి, మనము వదిలివేయవలసినటువంటి విషయాలు? పక్కనే ఉన్నటువంటి రామచంద్రుడిని చూడకుండా క్షుద్రమైనటువంటి ఒక లేడిని చూచి భగవంతుడైన రామచంద్రుడిని దూరము చేసుకున్నటువంటి సీతమ్మ వలె మనము కూడా మన చుట్టూ మనలోనే ఉన్నటువంటి పరమాత్మను దర్శించక ఈ భౌతిక విషయాల పట్ల ఆకర్షితులమై భగవంతుని దూరము చేసుకుంటూ ఉన్నాము. పరమాత్మ యందు అసలు ఆసక్తి లేకుండా ఉంటూ ఉన్నాం. ఇది అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని దూరము చేసుకోవాలి. ఈ మన మనస్సుకే రావణుడు అని పేరు పెట్టవచ్చు. ఎందుకంటే భౌతిక సుఖాల వైపు మాత్రమే మనల్ని తీసుకువెళ్ళేటటువంటి తత్వం అని. రావణుడు అంటేనే చెడు మాటలను చెప్పువాడు. రావయతి అసత్ ప్రలాపాన్ కారయతి ఇతి రావణః అని వ్యుత్పత్తి. ఎప్పుడు చెడు మాటల యందే మనసు ప్రవర్తిస్తూ ఉంటుంది. ఏవి చెడు మాటలు? ఏవి చెడు మాటలు అంటే మన పెద్దలు చెప్పారు, ఒక రెండు చెడు మాటలు ఉన్నాయండి అని. అవి రెండు అక్షరములు కలిగినటువంటి మాటలు. అవి ఏమిటి అంటే ఒకటి అహం, మరొకటి మమ. అహం అనేటటువంటిది, మమ అనేటటువంటి రెండు పదాలు ఉన్నాయండి. అహం అంటే నేను, నేను అంటే నేను కాని శరీరాన్ని నేను అని భ్రమపడుతూ దాని కొరకై ఆరాటపడుట, దానికే అహంకారం అని పేరు. తర్వాత మమ అంటే నాది అని అర్థం. తనకు చెందని దానిని తనకు చెందినది అని భ్రమపడుతూ ఆ తనకు చెందని దానికి అనువుగా ఉండేటటువంటి వారందరూ కూడా తనకు చెందని శరీరానికి సంబంధించినటువంటి వారందరినీ నా వారు అనుకోవడం, అది నాది. ఇది నేను నాది అనేటటువంటి ఈ రెండేనండి చెడు మాటలు. అంటే అహంకారము, మమకారము. ఈ అహంకార మమకారాలను ఎప్పుడైతే తొలగించుకుంటావో వాటి నుండి ఈ రెండిటినీ కలిగించేదే మనస్సు. అహంకార మమకారాలను కలిగించేది ఏమిటండి అంటే మనస్సు. ఈ మనస్సులో ఉండవలసినటువంటిది ఏమిటి అంటే పరమాత్మ యందు మనకు దృష్టి, పరమాత్మ యొక్క పాదపద్మములను ఎల్లప్పుడూ దర్శిస్తూ స్వామికి నిరంతరము సేవ చేయాలనేటటువంటి ప్రవృత్తి కలిగి ఉండాలి. కానీ మన మనస్సు విషయ వాసనల యందు ప్రవర్తిస్తూ ఉంటుంది. దీనిని తొలగించుకోవాలి అని మన మనస్సును ఆవరించినటువంటి రావణాసురుడిని అంతం చేయాలి. ఇటువంటి రావణాసురుడు ఆవహించి ఉండడం అంటే మనస్సుని రజోగుణము పట్టి ఉంచడం. రావణాసురుడికి అంటే రావణాసురుడే ఒక రకంగా రజోగుణ స్వభావము కలిగినవాడు. రజోగుణము అని అంటే ఎప్పుడూ అన్ని వస్తువులు తనకే కావాలని కోరిక కలిగినటువంటి వాడు. కనుక ఈ శరీరం అనే దాన్ని లంక అంటే, ఈ శరీరం అనే లంకకు ఇప్పుడు పరిపాలకుడుగా ఉన్నటువంటి వాడు ఎవరు అంటే రావణాసురుడు. ఈ శరీరాన్ని లంక అని మనం అనుకుంటే, మనం ఎప్పుడూ అహంకార మమకారాలతో కూడి ఉంటే ఆ ఈ లంకకి, ఈ శరీరానికి అధికారిగా ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడు. ఆ రావణాసురుడు రజోగుణ సంబంధము కలిగినవాడు. ఇక సత్వగుణ సంపన్నము కలిగిన వాడు విభీషణుడు, రావణాసురుడి తమ్ముడు. రావణాసురుడికి మరొక తమ్ముడు తమోగుణ సంపన్నుడు కుంభకర్ణుడు. రజోగుణము అంటే ఎప్పుడూ ధిక్కరించేటటువంటి బుద్ధి, ఎదిరించే బుద్ధి, ఎప్పుడూ పోట్లాడే తత్వము, ఎవరిని ఏదో ఒకటి ధిక్కరించకుండా ఉండలేనటువంటి స్థితి. ఈ గుణాలను మనము తొలగించుకోవాలి, సత్వగుణాన్ని అవలంబించుకోవాలి. సత్వగుణం అంటే సాత్విక గుణము కలిగి ఉండడము, పరమాత్మ యందు మన దృష్టి ఉంచడము, అందరికీ సహాయ సహకారములను చేస్తూ ఉండడం అనేటటువంటి ప్రవృత్తిని కలిగి ఉండాలి. ఇవి మనస్సుకి మనము అభ్యాసం చేయాలని దీనిని అంతర్లీనంగా మనకు తెలియజేస్తారు మన పెద్దలు. జై శ్రీరామ్.